Joy University, best emerging university in South India. For admissions, contact.
Welcome to I Dream. Maoist పార్టీకి మరో ఎదురు దెబ్బ తగిలింది. రంపచోడవరం పరిసర ప్రాంతాల్లో పోలీసులకు మావోయిస్టులు జరిగిన ఎదురు కాల్పుల్లో ముగ్గురు మావోయిస్టులు చనిపోయారు. ఆ ముగ్గురులో గాజర్ల రవి అలియాస్ ఉదయ్, ఉదయ్తో పాటు అరుణ, అదేవిధంగా గాజర్ల రవి గన్మ్యాన్ అంజు ముగ్గురు చనిపోయినట్లుగా తెలుస్తుంది. సంఘటన స్థలంలో మూడు ఏకే ఫార్టీ సెవెన్లు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇప్పటికే మావోయిస్టు పార్టీ సెంట్రల్ కమిటీ సభ్యుడితో పాటు చాలా సెంట్రల్ కమిటీ సభ్యులను కోల్పోతున్న మావోయిస్టు పార్టీకి ఏఓబీలో ఎవరైతే పార్టీకి ప్రాణం పోయడానికి వచ్చిన గాజర్ల రవి చనిపోవడం మరో ఎదురు దెబ్బగానే చెప్పుకోవచ్చు. గాజర్ల రవికి సంబంధించిన ముగ్గురు అన్నదమ్ములు కూడా పార్టీలో ఉన్నారు. ఈ ముగ్గురులో గాజర్ల రవితో పాటు మరో వ్యక్తి కూడా చనిపోయారు. కానీ గాజర్ల అశోక్ అతను మాత్రం సరెండర్ అయ్యి ప్రస్తుతం బయట ఉన్నారు. ఇక అరుణ అరుణ కూడా చలపతి గారి వైఫ్, ఆమె కూడా విశాఖపట్నం పెందూరు జిల్లా చెందిన అరుణ ఇటీవల కాలంలో ఇవాళ చనిపోయింది. ఇటీవల కొద్ది రోజుల క్రితమే అరుణ భర్త కూడా ప్రాణాలు కోల్పోయారు. మొత్తం మీద చూసుకుంటే ఏఓబీలో పూర్తిగా పార్టీ ఖాళీ అయిందనే విషయం చెప్పుకోవచ్చు. కానీ ఏఓబీలో సెంట్రల్ కమిటీ స్టేట్ కమిటీ సభ్యుడు సురేష్ అదేవిధంగా ఉన్నారు కాబట్టి సురేష్ ఒకసారి కానీ మరొకసారి ఏఓబీలోకి ఎంటర్ అయితే పార్టీకి మరొకసారి పునర్జీవనం వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే గత నవంబర్లోనే సురేష్ ఏఓబీలో తలదాచుకున్న గాజర్ల రవిని కలవడానికి ఏఓబీలోకి రావడానికి ప్రయత్నం చేయడం, వెంటనే గ్రేహౌండ్ ఫల దళాలు కూడా అక్కడ వెళ్లడంతో సురేష్ ఒరిస్సాకు మాత్రమే పరిమి పరిమితమైనట్టుగా కనిపిస్తుంది. మొత్తమే తీసుకుంటే మావోయిస్టు పార్టీకి ఏఓబీలో పూర్తిగా ఉనికిని కోల్పోయినట్టుగా భావించవచ్చు. ఎందుకంటే గాజర్ల రవి చాలా యాక్షన్ టీం ఉంటారు. అతను వరంగల్ జిల్లా వెలిసెల గ్రామానికి చెందిన గాజర్ల రవి ఎప్పటి నుంచో పార్టీలో ఉన్నారు. పార్టీకి వాళ్ళు నిజంగా కుటుంబం అంతా కూడా అంకితమై ఉంది. వాళ్ళు బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం పార్టీలోకి వెళ్ళిన కుటుంబ సభ్యుల్లో ఒక అశోక్ మాత్రమే సరెండర్ అయ్యారు, మిగతా ఇద్దరు కూడా చనిపోయారు. ఇక అదేవిధంగా అరుణ అరుణ కూడా అరుణ అక్క, అరుణ తమ్ముడు కూడా ఇటీవల కాలంలో పాలసముద్రం ఎన్కౌంటర్ అరుణ తమ్ముడు చనిపోయారు. అరుణ అమ్మ కూడా పార్టీలోనే చనిపోయారు. ఈ విధంగా తీసుకుంటే రెండు కుటుంబాలు కూడా పూర్తిగా పార్టీకి అంకితమై ఉన్నాయి. అటువంటి అంకిత గల సభ్యులు పార్టీని కోల్పోవడం పార్టీకి పెద్ద దెబ్బగానే చెప్పొచ్చు. మొత్తం మీద తీసుకుంటే అమిత్ షా ఇచ్చిన డెడ్ లైన్కి ముందే వీళ్ళందరూ కూడా పార్టీకి నష్టం జరుగుతుందని తెలుస్తుంది.
అమిత్ షా ఇచ్చిన రెండు వేల ఇరవై ఆరు మార్చి సరికి ఖచ్చితంగా ఈ ఆరు రాష్ట్రాల్లో మావోయిస్టు ఉనికి కనపడకూడదని ఒక టార్గెట్ ఇవ్వడంతో అందుకు అనుగుణంగా ఆరు రాష్ట్ర పోలీసులు కోఆర్డినేషన్ చేసుకుంటూ వెళ్లడంతో పార్టీకి పెద్ద దెబ్బగానే చెప్పొచ్చు. ఒకవైపు ఛత్తీస్గఢ్, మరోవైపు జార్ఖండ్, మరోవైపు ఒడిశా, ఇంకోవైపు ఆంధ్ర, తెలంగాణ. ఈ ఆరు రాష్ట్రాల పోలీసులు కోఆర్డినేషన్తో వెళ్ళడం, ఈ ఐదు నాలుగు రాష్ట్రాల పోలీసులకి ఆంధ్ర, తెలంగాణ సంబంధించిన ఎస్ఐబి కానీ గ్రేహౌండ్స్ ఇన్పుట్స్ ఇవ్వడంతో మిగతా నాలుగు రాష్ట్రాల పోలీసులు మావోయిస్ట్ ఆపరేషన్కి చాలా ఫాస్ట్గా వెళ్తున్నారు. ఆపరేషన్ కగార్ అని పేరు మీద ప్రారంభించిన ఈ ఆపరేషన్లో ఆంధ్ర, తెలంగాణ సంబంధించిన గ్రేహౌండ్స్ అధికారులు ఎస్ఐబి వాళ్ళ ఇన్పుట్స్తో సక్సెస్గానే వెళ్తుందని భావిస్తున్నారు. మరోవైపు కేవలం ఎన్కౌంటర్ కాకుండా ఎవరైతే జనజీవన స్రవంతులకు వస్తారో వాళ్ళకి ప్రభుత్వ పథకాలు అందిస్తామంటూ నా ఆరు రాష్ట్రాల ఉన్నతాధికారులు చెప్తున్నారు. కానీ పార్టీకి అంకితమైపోయి బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం పార్టీలకి నిలిచిన వాళ్ళు అయితే మరణంతోనే ఉండాలి, లేదా మనం బుల్లెట్తో రాజ్యం సాధించాలని నమ్మే వాళ్ళు మాత్రం బయటికి రాకుండా ఈ విధంగా గాజాల రవిలు కానీ, లేదా మనం చూస్తున్న బసవరాజు కానీ, అదేవిధంగా చలపతి కానీ వీళ్ళందరూ కూడా పార్టీని కోల్పోతున్నారు. ఇక మావోయిస్ట్ పార్టీలో ఎవరు సెంట్రల్ కమిటీ మెంబర్ అవుతారు, ఎవరు కార్యదర్శి అవుతారనేది చర్చ చర్చ ఇప్పుడు నడుస్తుంది. అంటే బసవరాజు చనిపోయిన తర్వాత ఆ పార్టీలో ఎవరు అవుతారు కార్యదర్శిగా అనేది, సెక్రటరీ ఎవరు అవుతారనేది ఇప్పుడు ప్రస్తుతం చర్చ. సెక్రటరీగా అవ్వాల్సిన వాళ్ళు తీసుకుంటే తెలంగాణ సంబంధించిన మల్లోజు వేణుగోపాల్ అవ్వచ్చు, లేదా తిప్పర్తి తిరుపతి అయినా అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి, లేదు ఛత్తీస్గఢ్ సంబంధించిన రాజన్న కానీ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కానీ మొత్తం మీద తీసుకుంటే పొలిటికల్ బ్యూరోలో తీసుకుంటే మల్లోజు వేణుగోపాల్కి పెద్ద పట్టుంది. అదేవిధంగా మిలిటరీ ఆపరేషన్లో తీసుకుంటే తిప్పర్తి తిరుపతికి పట్టుంది. కాబట్టి వీళ్ళిద్దరు ఎవరైనా సెక్రటరీ అయ్యే అవకాశం ఉంది. అయితే ఈ సెక్రటరీ అవ్వాలంటే మావోయిస్ట్ పార్టీ పోలిట్ బ్యూరో సమావేశం నిర్వహించిన తర్వాత అందులో ఈ దీని విషయమే చర్చిస్తారు. ఈ చర్చలు జరుగుతున్న సమయంలోనే గాజాల రవి ఈరోజు చనిపోవడంతో పార్టీకి మరో దెబ్బ, ఊహించిన దెబ్బ అనుకోవచ్చు. ఈ విధంగా పార్టీని చూస్తుంటే ఆరు రాష్ట్రాల పోలీసులు కూడా ఉక్కిరి బిక్కిరి లేకుండా చేయబట్టి ఇటువంటి నష్టాల మీద నష్టాలు పార్టీకి జరుగుతున్నాయి. మరోవైపు పార్టీకి పోలీసుల వైపే కాకుండా ప్రజల నుంచి కూడా సానుభూతి లేకపోవడంతో పార్టీ మనుగడకి మరో కష్టంగా తెలుస్తుంది. ఎటు చూసినా పోలీసులు కనిపిస్తున్నారు. అన్నిటికన్నా ఇంపార్టెంట్ ప్రకృతి కూడా సహకరించకపోవడం వాళ్ళకి మరో దెబ్బ. ఒకవైపు అడవుల్లో ఉన్న వాళ్ళందరూ కూడా బయటికి రావడం, ఎండల్లో ఇప్పుడు వర్షాలు పడినా తిరిగి అడవి ప్రాంతానికి వెళ్ళాలనుకున్న సమయంలోనే పోలీసులు ఈ విధంగా మాట వేసి చేయడం. అంతేకాకుండా పోలీసుల దగ్గర ఎక్సలెంట్కి సంబంధించిన ఒక టెక్నాలజీ ఉంది. ఆ technology drone technology, thermal technology వాడడం, అడవిలో ఎవరు ఎక్కడ తిరుగుతున్నా బంకర్లో దాక్కున్న ఆ డ్రోన్ టెక్నాలజీ అంటే థర్మల్ టెక్నాలజీ ద్వారా పిన్ పాయింట్ పట్టుకొని కరెక్ట్ టైంకి వెళ్ళి అక్కడ ఎన్కౌంటర్ చేస్తున్నారు. మనం ఇదంతా ఒక పార్ట్ అయితే, మనం ఇప్పుడు ఇటీవల చూస్తున్న బసవరాజు గారి విషయంలో కానీ, అదేవిధంగా చలపతి గారి విషయంలో కానీ, ఇప్పుడు గాజాల రవి, వీళ్ళందరూ పోలీసులు కేవలం సెంట్రల్ కమిటీ మెంబర్లు మాత్రమే, స్టేట్ కమిటీ మెంబర్లు మాత్రమే టార్గెట్ చేస్తున్నట్లుగా ఈ వరుస సంఘటనలు మనకి రుజువు చేస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు మనం చూసిన మూడు ఎన్కౌంటర్లు వాళ్ళకి పట్టుకొచ్చి హింసించి చంపినట్లుగానే దాఖలుగా ప్రజా సంఘాలు ఆరోపిస్తున్నాయి. అందుకు అనుగుణంగానే వాళ్ళ ఫేసులు కూడా క్లియర్గా ఉన్నాయి, ఒంటి మీద ఎలాంటి దెబ్బ కూడా కనపట్లేదు. కానీ ఇటీవల జరిగిన ఎన్కౌంటర్లో ఎక్కడ చూసుకున్నా మావోయిస్టు పార్టీ మిగతా సభ్యులు, మిలిషియా సభ్యులు దారుణంగా ఒంటి మీద తుపాకీలు, బుల్లెట్ దెబ్బలతో చనిపోయిన సంఘటనలు కనిపిస్తున్నాయి. కానీ ఈ ముగ్గురు మాత్రం ఆ విధంగా కనిపించట్లేదు. అంటే పోలీసులు కూడా కింద స్థాయి సభ్యులు కాకుండా కేవలం టార్గెట్ని సెంట్రల్ కమిటీ మెంబర్ని, స్టేట్ కమిటీ మెంబర్ని ఎంచుకున్నట్లుగానే మనకు వరుస సంఘటనలు రుజువు చేస్తున్నాయి. అంటే మరోవైపు మనకున్న అనధికార సమాచారం ప్రకారం ఆరు రాష్ట్రాల పోలీసులు సెంట్రల్ కమిటీ మెంబర్ ఎవరైనా ఆచూకీ తెలిపితే వాళ్ళకి లక్షలాది రూపాయలు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఆ విధంగా డబ్బులు కుమ్మరించడంతో కొంతమంది పార్టీ వాళ్ళే కోవర్టుగా మారి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, ఇటీవల జరిగిన ఈ విధంగా పెద్ద పెద్ద నష్టాలు జరగడానికి మరొక కారణంగానే మనం చెప్పుకోవచ్చు. ఇదంతా ఇలా జరుగుతుంటే మరోవైపు బీజాపూర్లో కూడా ఎవరైతే లొంగిపోయారో వాళ్ళందరినీ కూడా మావోయిస్టు పార్టీ వాళ్ళ తీసుకువెళ్ళి ముగ్గురిని హత్య చేశారు ప్రజాకోర్టులో పెట్టి. కారణం వాళ్ళు పోలీసుకి ఇన్ఫార్మ్గా మారి పార్టీకి నష్టం చేకూరుస్తున్నారనే భావంతో వాళ్ళని ప్రజాకోర్టులో పెట్టి ముగ్గురిని ఉరితీశారు. మరో పన్నెండు మందిని కిడ్నాప్ చేశారు. పన్నెండు మంది ఆచూకీ కోసం అటు బీజాపూర్ పోలీసులు కూడా తీవ్రంగా గాలిస్తున్నారు. ఈ విధంగా తీసుకుంటే టోటల్గా మార్చి ఇరవై ఆరో సరికి పార్టీకి భారీ నష్టం జరిగే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇంకా ఇప్పుడు ఉన్న తక్కెడపల్లి వాసుదేవరావు గారు కావచ్చు, రామచంద్ర కట్ట రామచంద్ర రెడ్డి కావచ్చు, మళ్ళా రాజారెడ్డి గారు కావచ్చు, ఇలా కొంతమంది తెలుగు వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ సెంట్రల్ కమిటీలు ఏ విధంగా ఉంటారనే విషయాన్ని కూడా మనం ఆలోచించాలి. మొత్తం మీద తీసుకుంటే సెంట్రల్ కమిటీలో గతంలో నలభై ఐదు మంది ఉండేవారు తెలుగు వాళ్ళు. తెల తెలుగు అంటే తెలుగు వచ్చిన వారు తెలంగాణ కానీ ఆంధ్ర కానీ. ఇప్పుడు అది పదిహేడు పడిపోయింది. ఈ పదిహేడు మందిలో ముప్పాల గణపతి కానీ వీళ్ళందరూ కూడా వయసు మీరిది, వాళ్ళు కూడా నడవలేని స్థితిలో ఉన్నారు. కాబట్టి వాళ్ళ ఆచూకీ ఎలాగుందనే విషయం కూడా ఆందోళన కలిగిస్తుంది. ఇక పూర్తిగా గతంలో అబూజ్మడ్ వరకే పరిమితమైన మావోయిస్ట్ పార్టీ ఇప్పుడు మధ్యప్రదేశ్లో నేషనల్ పార్క్కి మార్చి ముఖం మార్చింది. ఎందుకంటే నేషనల్ పార్క్ అనేది వాళ్ళకి బాగా పెట్టని కోట, అక్కడ సేఫ్ జోన్గా భావించి ఇటు తెలంగాణ కానీ ఇటు ఆంధ్రప్రదేశ్ కానీ రాకుండా అబూజ్మడ్ పూర్తిగా సిఆర్పిఎఫ్ క్యాంపులతో ఉన్నాయి కాబట్టి అటు కంప్లీట్గా నేషనల్ పార్క్ వెళ్ళి అక్కడ కూడా ఎన్కౌంటర్ జరగడంతో ఇప్పుడు ఇటువైపు వెళ్ళాలనేది వాళ్ళకు ఒక ప్రశ్న. ఇంకా ఇకపై కానీ తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ వచ్చే దాఖలాలు మాత్రం ఎక్కడ కనపట్లేదు. ఎందుకంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఎస్ఐబి, గ్రేహౌండ్స్ ఈ రెండు రెండు రాష్ట్రాలకి ఒక పెద్ద పెట్టిన కోట కాబట్టి, ఒక ఆస్తి కాబట్టి ఈ రెండు ఏజెన్సీస్ కానీ కలిస్తే పార్టీకి పూర్తిగా ఉనికికే దెబ్బ అవుతున్న ఉద్దేశంతో వాళ్ళు ఎవరు తెలంగాణ వైపు కానీ ఆంధ్ర వైపు కానీ తోడు చూడకుండా కంప్లీట్గా నేషనల్ పార్కే ఉండి కొంతకాలం తర్వాత పార్టీకి పునర్జీవం తీసుకొద్దాం ఉద్దేశంలో ఉంటున్నట్టుగానే మనకు సమాచారం. ఇదంతా ఒక పార్ట్ అయితే, మరోవైపు పార్టీని లీగలైజ్ చేస్తే ఎలా ఉంటుంది అన్న ప్రశ్న మావోయిస్ట్ పార్టీలో చర్చగా నడుస్తుంది. పార్టీని లీగలైజ్ చేస్తే కొంతకాలం మనందరం బ్రీతింగ్ తీసుకోవచ్చు, పార్టీని తిరిగి మనం పునర్జీవం కల్పించవచ్చు అనే ఉద్దేశం కూడా నడుస్తున్నట్లుగా ఉంది. ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో కొండపల్లి సీతారామ గారు కూడా ఇదే విధంగా పార్టీ పోలీసులు ఒత్తిడి తట్టుకోలేక పార్టీని లీగలైజ్ చేశారు. దాంతో కొంత ఊపిరి వచ్చింది కాబట్టి, అదేవిధంగా రెండు వేల నాలుగులో చర్చిల సమయంలో కూడా పార్టీ కొంత బ్రీతింగ్ టైం దొరికింది కాబట్టి ఇటువంటివి ఏవైనా చేస్తే బాగుంటుంది, లేదంటే పార్టీ పూర్తిగా నష్టం జరిగే అవకాశం ఉందని పార్టీలో అంతర్గత చర్చ జరుగుతున్నట్లుగా మనకు సమాచారం. మొత్తం మీద తీసుకుంటే రెండు వేల ఇరవై ఆరు సరికి పార్టీ ఉంటుందా, అంటే ప్రభుత్వాన్ని పైచే అవుతుందా, పార్టీది వ్యూహం ప్రకారం ముందుకు వెళ్తారనేది కాలమే సమాధానం చెప్పాలి.
I Dreams, uh, this uh, Police Diaries is something very, very valuable towards that. I must really appreciate uh, Murali, your insights.
I Dreams founder and C E O Chinna Vasudev Reddy గారితో మురళీధర్ క్రైమ్ స్టోరీస్ చాలా ఫేమస్ అయిపోయినావు.
Time we did this with uh, Gautam Sawang garu and Sajjanar sir. <laughs>
Good. Good. Well done. Congratulate him for doing so well. And I congratulate him, his boss also, <laughs> for doing so well.
Thank you. <laughs> Thank you, sir.
<laughs>